శుభమస్తు. ఏరువాక వచ్చిందమ్మా ఏరువాక వచ్చింది అంటూ జానపదులు చాలా విశేషంగా ఈ పండుగను మహావైభవంగా పూర్వం నిర్వహించుకునేటటువంటి వారు. నేటి కాలం ట్రాక్టర్లకు సంబంధించిన కాలం కావడం, యాంత్రికీకరణ పెరిగిపోవడం ద్వారా పశువుల సంరక్షణ, నాగలితో భూమిని దున్నడం అన్నవి కాస్త తగ్గుముఖం పట్టాయి అని చెప్పుకోవాలి. గ్రామంలో ఉండే రైతులు ఎవరికి వారు ఎవరికి వారు విడివిడిగా వారి జాతకాలకు సంబంధించిన సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమైత్రతార ఇలా జాతక బలాలు చూసుకునే అవసరం లేకుండా సమష్టి చైతన్యంతో గ్రామంలో ఉండే వారందరికీ మేలు కలగాలి అనే సత్సంకల్పంతో జ్యేష్ఠ పౌర్ణిమను ఏరువాక పున్నమా అంటూ ప్రాచీనులు నిర్ధారణ చేశారు. ఏరువాక అనగా అలంకరింపబడిన నాగలి అని అర్థం. అలంకరింపబడిన ఆ నాగలిని భుజం పైన వేసుకుని రైతు వ్యవసాయ క్షేత్రానికి ప్రయాణం చేసే సమయంలో చేతిలో తాడు, మోకు అంటారు. అలాగే వ్యవసాయ పనిముట్లు పార, కలుగు, కలవర, కొంకిణి ఇలాంటివన్నీ కూడా కొడవలితో చేతబుచ్చుకొని రెండు పశువులను వాటికి కట్టిన తాళ్లను మరో చేత పట్టుకొని వెంటబెట్టుకొని వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళే ఆ రైతుకు అతడి ఇల్లాలు ఎదురుగా రావడం శుభశకునం. ఇలా వెళ్ళిన రైతు ఈ తొలకరి కారకంగా 1-2 వర్షాలు కురిసి ఉన్న నేపథ్యంలో భూమి కాస్త చల్లబడి ఉంటుంది కనుక సులభంగా దుక్కి దున్నుకుంటాడు, దున్నుకోగలుగుతాడు. తొలి ఏకాదశి కాగానే వర్షాలు ఆరంభమవుతాయి. ఈ తొలకరి పలకరింపుల కారకంగా రైతు విత్తనాలు పోగేసుకొని వ్యవసాయం చేసే నిమిత్తమై భూమిని దుక్కి తిన్ని ఇంటికి సస్యలక్ష్మిని తెచ్చుకునే ప్రయత్నాలకు శ్రీకారం చుడతాడు. ఆ రైతుకు సంబంధించిన పండగ ఏరువాక పండగ. ఇది ఉత్సవం. అనడోత్సవం అన్న పేరిట పూర్వం వృషభములకు సంబంధించిన మహా ఉత్సవంగా పాటించేటటువంటి వారు. దేశంలో ఉండేటటువంటి 29 రాష్ట్రాలలో ఏ రాష్ట్రానికి లేని కీర్తి తెలుగువారికి మాత్రమే సంబంధించిన కీర్తి ఒంగోలు గిత్త. పూర్వం అశోకుడి కాలంలో అశోక చైత్యం, 4 సింహాలు గల ఆ చైత్య స్తూపం కింద మనం చూచినట్లయితే ఎద్దు వృషభం బొమ్మ మనకు కనిపిస్తుంది. ఏ శివాలయానికి వెళ్ళినా ఆ శివ దర్శనం చేసుకోకంటే పూర్వం వృషభాన్ని మనం సందర్శిస్తాం. నందీశ్వర నమస్తుభ్యం సాంబానందప్రదాయిక ఉమామహేశ్వర పూజార్థం అనుజ్ఞాం దాతుమర్హసి అంటూ ఆ నందీశ్వరుడి అనుమతితో శివ దర్శనం చేస్తాం. శివుడు అంటే భూమి, పార్వతి అంటే చెట్లు, చేమలు, ప్రకృతి. ఈ జ్యేష్ఠ పౌర్ణిమ నాడే ఒరిస్సాలో పూరి దివ్యక్షేత్రంలో వేంచేపు చేసి ఉన్న జగన్నాథ స్వామి వారికి స్నాన ఉత్సవం ఘనంగా నిర్వహిస్తారు. ఈ జ్యేష్ఠ పౌర్ణిమ అంటే ఏరువాక పౌర్ణిమ ప్రారంభం చేసుకుని ఆషాఢ శుద్ధ పంచమి వరకు 20 రోజుల పాటు వరుసగా వర్షాలు కురవడంతో దుక్కు దున్ని భూమిని సస్యశ్యామలం చేసుకునేటటువంటి ఈ రైతుకు ఆనందం కలిగించే విధంగా వటసావిత్రి వ్రతానికి కూడా ఈరోజే శ్రీకారం చుడతారు. రైతులకు సంబంధించిన పండుగ కనుక మన ఇంటిలో శివ సంబంధంగా చిత్రపటం ఉన్న ఎడల పుష్పమాలికల చేత అలంకరించి శివారాధన చేద్దాం. అలాగే కాలగర్భంలో ఈ ఏరువాక ఉత్సవం కలిసిపోకుండా చిన్నారి బాలబాలికలకు ఉత్సవ ప్రత్యేకతలను తెలియజేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.